నమస్తే. భక్త రామదాసు విరచిత దాశరథి శతకం పద్యపఠనంలో 12వ భాగానికి అనగా చివరి భాగానికి స్వాగతం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. భానుడు తూర్పునందు కనుపట్టిన పావక చంద్ర తేజముల్ హీనత జందునట్లు జగదేక విరాజితమైన నీ పదధ్యానము సేయుచున్న పరదైవ మరీచులడంగకుండునే దానవ గర్వ నిర్దళన దాశరథీ కరుణాపయోనిధి. కాంచన వస్తు సంకలిత కల్మషమగ్నిపుటంబుబెట్టి వారించిన రీతి నాత్మనిగిడించిన దుష్కర దుర్మలత్రయం వంచిత భక్తియోగ దహనార్చి తగుల్పక పాయునే కనత్కాంచన కుండలాభరణ దాశరథీ కరుణాపయోనిధి. దొరసిన కాయముల్ ముదిమి తోచిన జూచి ప్రభుత్వముల్ సిరుల్ మెరపులు కాగజూచి మరి మేదినిలో తమ తోడివారు ముందరుగుట చూచి చూచి తెగునాయు వెరుంగక మోహపాశముల్ తరుగని వారికే మిగతి దాశరథి కరుణాపయోనిధి. సిరిగలనాడు మైమరచి చిక్కిన నాడు తలంచి పుణ్యముల్ పొరి పొరి చేయనైతినని పొక్కిన గల్గునే గాలి చిచ్చుపై కెరళిన వేళ దప్పికొని కీడ్పడు వేళ జలంబుగోరి తత్తరమున ద్రవ్వినన్ గలదే దాశరథి కరుణాపయోనిధి. జీవనమింక పంకమున చిక్కిన మీను చలింపకెంతయున్ దావున నిల్చి జీవనమే తద్దయుగోరు విధంబు చొప్పడం దావలమైన దాని గురి తప్పని వాడు చరించువాడయా తావక భక్తి యోగమున దాశరథి కరుణాపయోనిధి.
సరసుని మానసంబు సరసజ్ఞుడెరుంగును ముష్కరాధముండిరిగి గ్రహించువాడే కొలనేక నివాసముగాగ దర్దురంబరయగ నేర్చునెట్లు వికచాబ్జమరంద రసైక సౌరభోత్కరము మిళింద ముందు క్రియ దాశరథి కరుణాపయోనిధి. భ్రమరము కీటకంబుగొని పాల్పడి ఝూంకరణోపకారి అయి భ్రమరముగాను నర్చునని పల్కుట జేసి భవాది దుఃఖ సంతమసమెడల్చి భక్తి సహితంబుగ జీవుని విశ్వరూపతత్వమున ధరించుటే మరుడు దాశరథి కరుణాపయోనిధి. భ్రమరము కీటకంబుగొని పాల్పడి ఝూంకరణోపకారి అయి భ్రమరముగాను నర్చునని పల్కుట జేసి భవాది దుఃఖ సంతమసమెడల్చి భక్తి సహితంబుగా జీవుని విశ్వరూపతత్వమున ధరించుటే మరుడు దాశరథి కరుణాపయోనిధి. తరువులు పూచి కాయలగు తత్కుసుమంజులు పూజగా భవచరణము సోకి దాసులకు సారములై ధనధాన్య రాసులై కరిభటఘోట కాంచన నికాయములై విరజానదీ సముద్ధరణ మొనర్చు చిత్రమిది దాశరథి కరుణాపయోనిధి. పట్టితి భట్టరార్య గురుపాదములిమ్మెయినూర్ధ్వపుండ్రముల్ పెట్టితి. పట్టితి భట్టరార్య గురుపాదముల్ ఇమ్మయునూర్ధ్వపుండ్రముల్ పెట్టితి. మంత్రరాజముడిబెట్టితి అయ్యమ కింకరాలికిన్ గట్టితి బొమ్మ మీ చరణ కంజములందు తలంపు పెట్టి పోదట్టితి పాపపుంజముల దాశరథి కరుణాపయోనిధి.
అల్లన లింగమంత్రి సుతుడత్రిజగోత్రజుడాదిశాఖ కంచర్ల కులోద్భవుండన ప్రసిద్ధుడనై భవదంకితమ్ముగా ఎల్ల కవుల్ నుతింప వచించితి గోపకవీంద్రుడన్ జగత్వల్లభ నీకు దాసుడను దాశరథి కరుణాపయోనిధి.